ఎస్ఎస్సి జీడీ ఫిజికల్ ఎప్పుడు ఉంటుంది, ఎస్ఎస్సి జీడీ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, ఎంటీఎస్ సంబంధించిన అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అయిపోతుంది, ఫేజ్ ట్వెల్వ్ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుంది, సిహెచ్ఎస్ఎల్ ఎప్పుడు ఉంటుంది, ఢిల్లీ పోలీస్ ఎప్పుడు ఉంటుంది, వీటి అన్నింటి గురించి ఎస్ఎస్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ప్రతి ఒక్క అప్డేట్స్ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. Let's begin our episode. ముందుగా ఫ్రెండ్స్, మనకి ఎస్ఎస్సి ఫేజ్ ట్వెల్వ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించింది మనం ఆల్రెడీ అప్లికేషన్ అయితే చేసుకున్నాం అన్నట్టు. అప్లికేషన్ వచ్చేసి ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ నుంచి మార్చి ఎయిటీన్త్ వరకు అప్లికేషన్ చేసుకున్నాం కదా. దీనికి ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసి మనకి స్టార్టింగ్ లో ఏంటంటే మే సిక్స్త్ నుంచి ఎయిట్ వరకు అయితే నేను చెప్పడం జరిగింది. బట్ ఎలక్షన్స్ ఎఫెక్ట్ అనేది ఉండడం ద్వారా ఈ ఎగ్జామ్ ని కాస్త మనకైతే పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. సో పోస్ట్ పోన్ ఏం చేశాక మనకైతే ఒక ఫ్రెష్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది ఎస్ఎస్సి వెబ్సైట్ నుండి. మనకి జూన్ ట్వంటీ నుండి ట్వంటీ సిక్స్త్ డేట్ వరకు వీళ్ళకి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తాను క్లియర్ గా అయితే మనకైతే మెన్షన్ చేయడం జరిగింది కనుక. అండ్ ఎవరైతే అప్లికేషన్ చేశారో అప్లికేషన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ప్రిపరేషన్ ఇంకా వేగవంతంగా చేయడమే. సో ఫాస్ట్ గా చేయండి. సిలబస్ ఏదైతే ఇంతవరకు మనకి చదివినే ఉంటాయి కదా అవన్నీ కూడా రివిజన్ అయితే చేసుకోండి. అండ్ అదే విధంగా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా నోటిఫికేషన్ అయితే రానుంది కనుక మీరు ఇప్పుడు నేర్చుకునే సబ్జెక్ట్ అనేది తర్వాత మనకి యూజ్ అయ్యే విధంగా సబ్జెక్ట్ ని పైన ఎక్కువ ఫోకస్ చేయండి. సబ్జెక్ట్ ఉంటే ఆటోమేటిక్ గా జాబ్ అయితే వస్తుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్సి సంబంధించినటువంటి సిహెచ్ఎస్ఎల్ లో మనకి ఈ యొక్క అప్డేట్ కూడా రావడం జరిగింది, ఎగ్జామినేషన్ సంబంధించినటువంటిది. ఇది కూడా మీరు ఒకసారి స్క్రీన్ పైన కనుక చూసినట్లయితే మనకి ఏప్రిల్ ఎయిత్ నుండి మనకైతే మే సెవెంత్ వరకు అయితే మనం అప్లికేషన్ అయితే చేసుకున్నాము. దీని యొక్క ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసి మనకి జూలై ఫస్ట్ నుండి ట్వెల్త్ వరకు అయితే ఉండడం జరుగుతుందని వీళ్ళైతే క్లియర్ గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. దీంతో పాటుగా ఢిల్లీ పోలీసులు కూడా మీకైతే ఇంతమందికి అయితే వీళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జామినేషన్ ఏదైతే ఉంటుందో డేట్ అనేది అది అలానే ఉంటుంది. June twenty seventh, twenty eighth, twenty ninth దీంట్లో చేంజెస్ ఏం లేదు అని అయితే క్లియర్ గా మెన్షన్ అయితే చేయడం జరిగింది నోటీస్ లో. అండ్ అదే విధంగా లేట్ చేయకుండా చాలా మంది ఇది కూడా దీనికోసం వెయిట్ చేస్తున్నారు కదా, ఎస్ఎస్సి జీడీ సంబంధించినటువంటి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే మనకి ఎస్ఎస్సి జీడీలో మనకైతే ఎవ్రీ ఇయర్ కూడా కాస్త అప్డేట్స్ అయితే చేస్తున్నారు అన్నట్టు మనకి మనకి కంఫర్టబుల్ గా ఉండే విధంగా అందరికి న్యాయం అయ్యే విధంగా. ఈసారి గ్రౌండ్ వచ్చేసి మనకి వీలేందంటే ఆ క్యూఆర్ స్కానర్ ద్వారా వీలైతే మనకు అయితే పెట్టడం జరిగింది. కొన్ని రౌండ్స్ అయితే ఉంటాయి కనుక మనకి ఎంతవరకు వీళ్ళు ఎన్ని రౌండ్స్ చేశారు, ఎంత డిస్టెన్స్ వచ్చిందని చెప్పేసి మొత్తం కూడా అక్కడైతే రికార్డ్ అయితే పడిపోతుంది అన్నట్టు. ఎంత టైంలో వచ్చామనేది ఆటోమేటిక్ గా అక్కడ స్కాన్ అయిపోతుంది అన్నట్టు. ఓకేనా, ఎంత టైమింగ్ లో వచ్చేస్తాము స్టార్టింగ్ నుంచి మనం ఎండింగ్ వరకు అనేది క్లియర్ గా ఉంటది అక్కడ. కాబట్టి మనం ఏంటంటే అక్కడ ఏ చీటింగ్ అన్నటువంటిది జరగడానికి ఛాన్స్ లేదు. అండ్ అదే అది సీసీటీవీ మనకి ఫుటేజ్ ద్వారా మనకి ఆ సీసీటీవీ అండర్ లో మనకి ఆ ప్రొసీజర్ అనేది జరుగుతుంది. అండ్ అదే విధంగా రిజల్ట్స్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు, పిఎఫ్టీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎలక్షన్స్ వల్ల చాలా డిలే అయిపోయింది అన్నట్టు. ఎలక్షన్స్ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఇది ఎస్ఎస్సి సంబంధించిన అన్ని కూడా ఎలక్షన్స్ ద్వారానే మనకి ఎఫెక్ట్ అవుతాయి అన్నట్టు. అయితే మనకి ఈ యొక్క ఎలక్షన్స్ ద్వారా వీళ్ళు ఏంటంటే మనకి పిఎఫ్టీ కండక్ట్ చేసేటువంటి టెండర్స్ కూడా అయితే వాటికి కాస్త పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. వాటికి సంబంధించిన నోటీస్ కూడా వచ్చే మీకు ఆల్రెడీ తెలిసే ఉండొచ్చు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇదంతా మ్యాటర్ మనకెందుకు విషయానికి వస్తే రిజల్ట్ అనేది ఒక వన్ వీక్ లోనే వస్తుంది ఖచ్చితంగా. అండ్ అదే విధంగా యొక్క ఏదైతే ఫిజికల్ అనేది మనకి July and July last week వరకు అండ్ లేదా ఆగస్ట్ ఫస్ట్ వీక్ వరకు మనకు ఒక ఆ రిజల్ట్ ఏదైతే ఫిజికల్ కండక్ట్ చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉండడం జరిగింది. కనుక మీరు ఇప్పటి నుంచి అయితే లేట్ చేయకుండా ఖచ్చితంగా అయితే మీ యొక్క ప్రాక్టీస్ అనేది చేయండి. మనకి యూఎఫ్జే ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ నుండి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి ఫిజికల్ ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రావాలని ఇంట్రెస్ట్ ఉన్నారో, ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్స్ కి కూడా మన దగ్గర అయితే మీకైతే చాలా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైలీ వచ్చేసి మీకు మార్నింగ్ టిఫిన్స్ ఉంటది, దాంతో పాటుగా జావా ఉంటది అన్నట్టు. వీక్లీ త్రీ టైమ్స్ ఎగ్స్ ఉంటాయి. అంటే సండే మనకి ఎవ్రీ సండే చికెన్ ఉంటుంది. ఈవినింగ్ వచ్చేసి బనానా, లేకపోతే శనగలు ఉంటాయి కదా, నానబెట్టిన శనగలు మనకి మనకి హెల్త్ కి చాలా మంచిది అన్నట్టు రన్నింగ్ చేసే పర్సన్ కి ఇవన్నీ కూడా. సో ఇవన్నీ రన్నింగ్ చేసే వాళ్ళకి ఎటువంటి డైట్ ఇవ్వాలో ఆ డైట్ ని ఇచ్చేసి మనకి ఏంటంటే మంత్లీ సెవెన్ థౌసండ్ అయితే ఫీజు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరు ఉంటారో నల్గొండ జిల్లాలో మనకైతే ఈ యొక్క ఫిజికల్ సంబంధించినటువంటి ట్రైనింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది అన్నట్టు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి seven six seven four nine two double four one six number కి కాల్ చేయండి. అండ్ అదే విధంగా మనకి ఆర్మీకి సంబంధించినటువంటి కూడా ఫిజికల్ స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే ఫిజికల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత కష్టపడి మీరు ఇక్కడ వరకు వస్తారు కాబట్టి సో మీరు ఇది చాలా కీలకం అన్నట్టు ఒకసారి గమనించండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ గెట్ ఇన్ విధంగానే ఉంటుంది ఫిజికల్ అనేది. ఖచ్చితంగా మీరు నమ్మకంతో వస్తారు కదా, ఆ విధంగానే ఉంటది. ఫిజికల్ అనేది ఎక్కడ తగ్గేది లేదు. నువ్వు ఖచ్చితంగా నేను తట్టుకుంటానంటేనే రావాలి. మళ్ళీ చెప్తున్నాను, నేను మొత్తం మీకే ఇస్తున్నాను సార్, నన్ను ఏమైనా చేయండి, రన్నింగ్ కొట్టేలా చేయండి అనేది ఒక్కటి నువ్వు హామీ ఇచ్చేస్తే కథం, ఓకేనా? నువ్వేమైనా చేయండి, మేము ఏది చెప్పినా మేము చేస్తాం అని అనుకున్న వాళ్ళు రండి, ఓకేనా? అమ్మో నాకు పెయిన్స్ వస్తున్నాయి సార్, నేను తట్టుకోలేను, నేను ఇలా నేను ఇంతమందికి ఎప్పుడు చేయలేదు అనుకుంటే ఏడుస్తూ ఆడ కూర్చుంటే కాదు అది. ఎందుకంటే మనం ఒక రిక్రూట్మెంట్ అప్లికేషన్ చేసినప్పుడు మనకి ఏముంటాయని మాకు అన్ని తెలుసు, దాని విధంగానే ఉంటది అన్నట్టు, రఫ్ అండ్ టఫ్ ఉంటది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఎస్ఎస్సి ఎంటీఎస్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కి ఎవరైతే మనం వెయిట్ చేస్తున్నారు, మనకి యాక్చువల్ ఇది మనకి మే సెవెంత్ కి అలా అప్లికేషన్ అయితే స్టార్ట్ అవ్వాలి.
అది ఒకసారి గమనించండి.
కాకపోతే ఇది అయితే డిలే అయితే అయిపోయింది అన్నట్టు. డిలే అయిపోయిన తర్వాత మనకి ఏం చేస్తారంటే ఈ యొక్క మంత్ ఎండింగ్ కి కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ కి కానీ మళ్ళీ అప్లికేషన్ అయితే రీఓపెన్ అయితే చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు అన్నట్టు. ఖచ్చితంగా మనకి ఎవరైనా దీనికోసం కనుక వెయిట్ చేస్తున్నట్లయితే మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా అయితే చూసుకొని దానికి తగ్గట్టు మీరైతే మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి అన్నట్టు, ఓకేనా? ఏది ఏమైనప్పటికీ కానీ హార్డ్ వర్క్ చేస్తేనే గెటిన్ అవుతాం, ఓకేనా? మీరు ఒకసారి ఇన్స్టిట్యూట్కి వచ్చి నేను వెళ్తానన్న ఉద్దేశం ఉంటే రాకండి. ఎందుకంటే మనం ఇచ్చేటటువంటిది మీరు వచ్చి ఫ్యాకల్టీస్ ని జడ్జ్ చేసేలా ఉండదు నాన్న. ఆల్రెడీ ఏంటంటే స్టాండర్డ్ ఫ్యాకల్టీ వాళ్ళు అయితే state fame faculties, super faculties వాళ్ళు, అందులో డౌటే లేదు. ఎందుకంటే నేను అట్లాంటి ఫ్యాకల్టీస్ దించుతున్నాను కాబట్టి మనకి కంటెంట్ కూడా ఆ లెవెల్లో ఉంటది, ఆ సబ్జెక్ట్ కూడా మనకి జాబ్స్ కూడా ఆ లెవెల్లో రావాలనే చెప్పేసి మన ప్రయత్నం అన్నట్టు. ఏదో చిన్న చిన్న వాళ్ళని తెచ్చేసి అర్థమై అర్థం లాగా చెప్పిస్తే మాత్రం మీకు రిజల్ట్ రాదు, తర్వాత నో యూజ్ కదా. కాబట్టి ఫ్యాకల్టీసే బెస్ట్ ఫ్యాకల్టీస్ ఉంటారు, ఓకేనా? కాబట్టి అది ఒకసారి వాళ్ళని కూడా మీరు ప్రతి డౌట్స్ కూడా అడగాల, ప్రతిదీ కూడా క్లియర్ చేసుకుంటే అప్పుడు మీరు గెటిన్ కావడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది, ఓకేనా? ఇది విషయం అన్నట్టు. నెక్స్ట్ ఇంకా మనకి ఎస్ఎస్సి నుండి వచ్చినటువంటి అన్ని అప్డేట్స్ లో ఇవి మెయిన్ గా ఇంకేమైతే పెద్దగా ఏం లేదు. బట్ ఇంకా ఆర్మీకి సంబంధించినటువంటి వాటి గురించి కూడా వెయిట్ చేస్తున్నారు కదా, ఆల్రెడీ మనమైతే పిఎఫ్టీ డీటెయిల్స్ అని కూడా డిస్కస్ చేసాం. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే ఫర్దర్ గా అయితే డిస్కస్ చేద్దాం. యూఎఫ్జే కోచింగ్ సెంటర్ ని వన్స్ విజిట్ అవ్వండి, మీకు నచ్చితే మనకి ఫిజికల్ అనేది మీరు కంటిన్యూ చేసుకోవడమే, ఓకేనా? So okay, thank you friends, thank for watching, all the best.